Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను చక్కెర పొంగల్ చేస్తున్నాను. గుడిలో ప్రసాదంలాగా ఉంటుందండి ఇది. ఓన్లీ బెల్లంతోనే చేస్తూ ఉన్నాను, చక్కెర వేయడం లేదు. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో మనము చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే బాగా గుడిలో ప్రసాదంలాగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు పావు గ్లాసు, బియ్యము తలగొట్టి పైకి ఫుల్గా లేకుండా తీసుకున్నాను, బెల్లము ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను, డ్రై ఫ్రూట్సు, నెయ్యి కొద్దిగా తీసుకుంటాం. ప్యాన్ వేడైంది, ఒక స్పూన్ వేస్తున్నాను నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేయించుకునేదానికి. ఇది బెల్లంతోనే చేస్తానండి నేను. కొంతమంది షుగర్ వేస్తారు, షుగరు హెల్త్కి మంచిది కాదు కాబట్టి అన్నీ బెల్లంతోనే చేస్తే బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేగాయి, దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి పెట్టుకుందాము. అదే ప్యాన్లో పెసరపప్పు వేసి వేయించుకుందాం. పెసరపప్పు వేగాలి, కాసేపు వేగితే పచ్చివాసన లేకుండా బాగా కమ్మగా ఉంటుంది. దూరగా వేయించుకోవాలి. మళ్ళీ బియ్యం తీసుకున్నాం కదా, ఆ బియ్యంని కూడా కొంచెం వేయించుకోవాలి. ఎందుకంటే బియ్యంని వేయించుకునేది ముద్ద కాకుండా పొడి పొడిగా ఉంటుందండి అన్నం, చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ రెండు వేగాక ఒక పాత్రలోకి తీసుకుని దాన్ని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో ఉడికిస్తాను నేను, తొందరగా అయిపోతుంది కాబట్టి. మూడు విజిల్లు వచ్చేంత వరకు మనము పెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్కి మూడు కప్పులు, ఒక కప్పు ఈ బియ్యము ఇది తీసుకున్నాము కాబట్టి మూడు కప్పులు తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉండాలి. మనము దీంట్లో బెల్లం వేసిన తర్వాత అది ఇంకొంచెం బియ్యంలాగా అది అయిపోతుంది కాబట్టి ఫస్టే కొంచెం మెత్తగా ఉడకాలి. ఈ కుక్కరు అయ్యేటప్పటికి మనము బెల్లము కరగబెట్టుకుందాము. కొంతమంది హాఫ్ బెల్లము హాఫ్ చక్కెర వేసుకుంటారు, కానీ బెల్లంతో చేస్తే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం కరగబెట్టుకోవాలి.
బెల్లం కూడా కరగబెట్టి ఈ వాటర్ని అట్నే మళ్ళీ బియ్యంలో వేస్తారండి. కానీ ఆ విధంగా లేకుండా ఇప్పుడు నేను దీన్ని వడగట్టుకుంటున్నాను. వడగట్టుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టి బెల్లంని కొద్దిగా పాకం వచ్చేంత వరకు మనము కాంచామంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అత్తిరసాల పాకంలాగా కాకుండా కొద్దిగా చిక్కగా అయితే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి చక్కెర పొంగలి. అన్నము బాగా ఉడికింది చూడండి, బాగా మెత్తగా ఉంది. దీనిలో కరగబెట్టుకున్నాం చూడండి, కొద్దిగా చిక్కగా అయింది బెల్లము. దాన్ని ఈ పాకాన్ని అన్నంలోకి వేసి కాసేపు కలపాలి. కాసేపు ఉంటే చాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు బెల్లం కూడా కొంచెము చిక్కగా అయింది కాబట్టి సిమ్లోనే కాసేపు ఉంటే సరిపోతుంది ఇది. దీనిలో మనము ఏలక పొడి వేస్తామండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. అప్పుడే వేయించుకున్న మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుంటామండి. అంతే, రెడీ చక్కెర పొంగలి. మీరు ట్రై చేయండి.